Hi, welcome back my YouTube channel. Junior లెక్చరర్కి సంబంధించినటువంటి మనది ఛానల్ వచ్చేసి VV Stories. ప్రతి ఒక్కరు లైక్ చేయండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. జూనియర్ లెక్చరర్కి సంబంధించినటువంటి ప్రతి సబ్జెక్ట్ అయితే ఈ ప్రతి వీడియోలో ఎక్స్ప్లెయిన్ అయితే చేయడం జరిగింది మన ఛానల్లో. కాబట్టి ప్రతి ఒక్కరు ఎవరు కూడా వీడియో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. మీరు నాకు ఇచ్చే ప్రతిఫలం ఒక లైక్ మాత్రమే. ప్రతి ఒక్కరు లైక్ చేయండి, అదే నాకు ఇచ్చే మీ ప్రతిఫలం అనమాట. ఇక్కడ వీడియోలోకి వెళ్తే హిస్టరీ సబ్జెక్ట్ చాలామంది అయితే చేయండి సార్ అని చెప్పేసి అడగడం జరిగింది. కాబట్టి చేయండి సార్, చేయండి సార్ అని చాలా రోజుల నుంచి అడుగుతున్నారు. కాబట్టి ఈరోజు అయితే హిస్టరీ చెప్పడం అయితే జరుగుతుంది. ఎండ్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఇక వీడియోలోకి వెళ్తే హిస్టరీకి సంబంధించినట్టు Jr Lecturer cut off ఇది జోన్ 1కు సంబంధించినటువంటి జోన్ 1కు సంబంధించినటువంటి పూర్తి వివరాలు అయితే ఈ వీడియోలో వివరంగా అయితే వివరిస్తాను అనమాట. ఎవరు కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూస్తేనే ఈ వీడియో అయితే అర్థమవుతుంది. మన వీడియో చూసిన ప్రతి ఒక్కరు లైక్ చేయండి. ఓపెన్ కేటగిరీలో సంబంధించినటువంటి 8 వేకెన్సీస్ అయితే ఉన్నాయంట. ఓపెన్ కేటగిరీలో జనరల్, ఓపెన్ కేటగిరీ జనరల్లో వచ్చేసి 8 వేకెన్సీస్ అయితే ఉన్నాయన్నమాట. హిస్టరీకి సంబంధించిన జోన్ 1 సబ్జెక్ట్ అనమాట. ఇది 351.041 వరకు అయితే కట్ ఆఫ్ కావడం జరిగింది. దీనిపైన ఎవరికైతే మార్క్స్ ఉంటాయో వాళ్ళైతే సెలెక్ట్ అయ్యే అవకాశం అయితే చాలా ఎక్కువనే ఉంటుంది. నెక్స్ట్ ఉమెన్ వచ్చేసి ఓపెన్ ఉమెన్ వచ్చేసి 6 వేకెన్సీస్ అయితే ఉన్నాయన్నమాట. 321.71873 వరకు అయితే కట్ ఆఫ్ కావడం జరిగింది. దీనిపైన ఎవరికైతే మార్క్స్ ఉంటాయో వాళ్ళైతే సెలెక్ట్ అయ్యే అవకాశం అయితే చాలా ఎక్కువనే ఉంటుంది. నెక్స్ట్ ఈడబ్ల్యూఎస్ కేటగిరీ వచ్చేసి జనరల్లో 3 వేకెన్సీస్ ఉన్నాయండి. 314.53583 వరకు అయితే కట్ ఆఫ్ కావడం జరిగింది. దీనిపైన ఎవరికైతే మార్క్స్ ఉంటాయో వాళ్ళైతే సెలెక్ట్ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. నెక్స్ట్ ఉమెన్ కేటగిరీలో ఒకటే వేకెన్సీ ఉందన్నమాట. 309.375 ఎవరైతే మార్క్స్ ఉన్నాయో వాళ్ళైతే సెలెక్ట్ కావడం అయితే జరుగుతుంది. నెక్స్ట్ బీసీఏ కేటగిరీలో జనరల్లో 2 వేకెన్సీస్ అయితే ఉన్నాయన్నమాట. 314.583 ఎవరికైతే ఉన్నాయో వీళ్ళైతే సెలెక్ట్ కావడం అయితే జరుగుతుంది. నెక్స్ట్ ఉమెన్లో వచ్చేసి బీసీఏ ఉమెన్లో వచ్చేసి ఒకటే వేకెన్సీ ఉంది. 313.542 ఎవరికైతే ఉందో వీళ్ళైతే సెలెక్ట్ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరైతే సెలెక్ట్ అయిన వాళ్ళు కామెంట్ చేయండి. కామెంట్లో మేము సెలెక్ట్ అయ్యాం సార్ అని కామెంట్లో కామెంట్ చేస్తే నేను కూడా సంతోషపడతాను. కాబట్టి ప్రతి ఒక్కరు వీడియో చూసిన ప్రతి ఒక్కరు లైక్ చేసి కామెంట్ చేయండి. మా ఇంకా వేరే సబ్జెక్టులు ఏవైనా కావాలనుకుంటే కామెంట్లో కామెంట్ చేస్తే ప్రతి సబ్జెక్ట్ గురించి అయితే వివరంగా వివరిస్తాను. ఇక జనరల్లో వచ్చేసి 2 వేకెన్సీస్ అయితే ఉన్నాయన్నమాట. 349.993 వరకు అయితే కట్ ఆఫ్ కావడం జరిగింది. దీనిపైన ఎవరికైతే మార్క్స్ ఉంటే వాళ్ళైతే సెలెక్ట్ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. ఉమెన్స్కి వచ్చేసి ఒకటే వేకెన్సీ ఉందన్నమాట. 320.833133 వరకు అయితే కట్ ఆఫ్ కావడం జరిగింది.
ఇది వీళ్ళే సెలెక్ట్ అయ్యారు అనమాట, ఒకటే వేకెన్సీ ఉంది కాబట్టి. బీసీసీ కేటగిరీ జనరల్లో వచ్చేసి ఒకటే వేకెన్సీ ఉందన్నమాట. 236.4458 ఎవరైతే ఉందో వీళ్ళైతే సెలెక్ట్ కావడం అయితే జరుగుతుంది. నెక్స్ట్ ఉమెన్స్లో నిల్ అనమాట, ఒక వేకెన్సీ కూడా లేదనమాట బీసీసీ కేటగిరీలో. నెక్స్ట్ బీసీడీ కేటగిరీలో వచ్చేసి జనరల్లో కూడా నిల్ అనమాట, ఒక వేకెన్సీ కూడా లేదండి దీంట్లో. నెక్స్ట్ ఉమెన్ కేటగిరీలో వచ్చేసి 313, ఉమెన్ కేటగిరీలో ఒకటే ఉంది, 313.542 ఎవరికైతే ఉందో వీళ్ళైతే సెలెక్ట్ కావడం అయితే జరుగుతుంది. Next BCE category వచ్చేసి జనరల్లో ఒక వేకెన్సీ కూడా లేదండి, నిల్ అనమాట దీంట్లో కూడా. ఉమెన్లో వచ్చేసి ఒకటే వేకెన్సీ ఉంది, 262.500 ఎవరైతే ఉందో వీళ్ళైతే సెలెక్ట్ కావడం అయితే జరుగుతుంది. నెక్స్ట్ ఎస్సీ కేటగిరీలో వచ్చేసి ఎస్సీ కేటగిరీలో జనరల్లో 3 వేకెన్సీస్ అయితే ఉన్నాయన్నమాట. 342.708 ఎవరికైతే మార్క్స్ ఉన్నాయో వాళ్ళైతే సెలెక్ట్ కావడం అయితే జరుగుతుంది. నెక్స్ట్ ఉమెన్ 2 వేకెన్సీస్ అయితే ఉన్నాయన్నమాట ఎస్సీ కేటగిరీలో. 286.459 ఎవరికైతే మార్క్స్ ఉన్నాయో వాళ్ళైతే సెలెక్ట్ కావడం అయితే జరుగుతుంది. నెక్స్ట్ ఎస్సీ కేటగిరీలో జనరల్లో 2 వేకెన్సీస్ అయితే ఉన్నాయన్నమాట. 338.540 వరకు అయితే కట్ ఆఫ్ కావడం జరిగింది. దీనిపైన ఎవరికైతే మార్క్స్ ఉన్నాయో వాళ్ళైతే సెలెక్ట్ కావడం అయితే జరుగుతుంది. నెక్స్ట్ ఉమెన్కి అయితే 2 వేకెన్సీ అయితే ఉండడం జరిగింది. నెక్స్ట్ 288.542 వరకు అయితే కట్ ఆఫ్ కావడం జరిగింది. దీనిపైన ఎవరికైతే మార్క్స్ ఉంటాయో వాళ్ళైతే సెలెక్ట్ కావడం అయితే జరుగుతుంది. నెక్స్ట్ పిహెచ్ వాళ్ళైతే జనరల్లో వచ్చేసి హెచ్హెచ్ వాళ్ళకైతే ఒకటే వేకెన్సీ ఉందన్నమాట. ఇంకా ఉమెన్లో వచ్చేసి విహెచ్ వాళ్ళకి ఒకటే వేకెన్సీ ఉందన్నమాట. విజువల్ హ్యాండిక్యాప్డ్ వాళ్ళకైతే ఒకటే వేకెన్సీ ఉంది. ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ వాళ్ళు ఎవరైతే ఉన్నారో వీళ్ళు కామెంట్లో కామెంట్ చేసి ఇప్పుడున్న వేకెన్సీస్ ఉన్నాయి కదా, మేము ఎలిజిబిలిటీ అంటే సెలెక్ట్ అవుతామా సార్ అని కామెంట్లో కామెంట్ చేస్తే వాళ్ళకైతే పూర్తి వివరణతో నేను రిప్లై ఇవ్వడం అయితే జరుగుతుంది. ప్రతి ఒక్కరికైతే రిప్లై ఇస్తాను. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ ఇంకా ఏదైనా సబ్జెక్టులు కావాలనుకుంటే కామెంట్లో కామెంట్ చేస్తే, ఎక్కువ మంది కామెంట్ చేస్తే ప్రతి సబ్జెక్ట్ అయితే చెప్పడం జరుగుతుంది. ఇప్పటివరకు చాలా సబ్జెక్టులు అయితే చెప్పడం జరిగింది కాబట్టి మిగతా సబ్జెక్టులు కూడా చెప్పడానికి అయితే ప్రయత్నం చేస్తాం. మీరు కామెంట్లో కామెంట్ చేసేదాన్ని బట్టి ఉంటుంది. ఎక్కువ మంది కామెంట్ చేస్తే ప్రతి సబ్జెక్ట్ అయితే చేయడం జరుగుతుంది. ఎండ్ వరకు చూసినందుకు ధన్యవాదాలు. మన వీడియోని అయితే లైక్ చేయండి. Thank you. Like చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మన వీడియోని. Thank you.